అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి ప్రజలకు వార్నింగ్ ఇచ్చారు. చాలా కాలం తర్వాత మున్సిపల్ సమావేశంలో పాల్గొన్న జేసీ ప్రజలకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. డ్రైనేజీ బ్లాక్ అయితే కార్మికులు పడే కష్టాలను తెలిపే విధంగా మున్సిపల్ కార్యాలయంలో ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ప్రజలు ఫ్లెక్సీ చూసి డ్రైనేజీలో మురుగునీరు తప్ప ఇతరత్రా వస్తువులను వెయ్యకూడదని, ఒక పక్క కార్మికుల కష్టాలు, మరో పక్క ఆర్థిక నష్టం జరుగుతుందని వివరించారు. రానున్న నవంబర్ 1వ తేదీ నుండి ఏ ప్రాంతంలో అండర్ డ్రైనేజ్ బ్లాక్ అవుతుందో ఆ ప్రాంతంలో నివాసం ఉండేవారే బాధ్యత వహించాలని గట్టి వార్నింగ్ ఇచ్చారు. డ్రైనేజీలో ఏది పడితే అది పడేస్తున్నారని మరొకసారి ఆయన స్టైల్లో మండిపడ్డారు. దీనిపై ప్రజలు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.
చేస్తారు. 1 30/10/20 నుండి ఏ ప్రాంతంలో బ్లాక్ అయితే వాటి చుట్టూ ఉన్న 40 ఇండ్లు వారిదే బాధ్యత. ఇట్లు ప్రభాకర్ రెడ్డి, మున్సిపాలిటీ అన్నారు ప్రభాకర్ రెడ్డి. చూడండి, మీరే చూడండి, అది చూడు, అంత లోపలికి ఎవరన్నా దిగుతారా? ఒక్కొక్కటి లక్ష్మీనారాయణ థియేటర్ దగ్గర 33 అడుగులు దిగాల కిందికి. దాంట్లో గ్యాస్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇంతకుముందు 750 ఇస్తాంటిమి, మళ్ళీ 12,000 రూపాయలు చేసినారు. లేదు, 1300, 1500 అడుగుతున్నారు. దయచేసి చెప్తున్నా, ఈ రోజు నుంచి ఎక్కడ బ్లాక్ అయితే అక్కడ 40 ఇళ్ళదే బాధ్యత.
అంటే మేము పక్క పోతాం. వాళ్ళ పేపర్లో.
ఇలాంటి పని చేసేదానికి మీరు ఎవరన్నా రెడీనా? ఇలాగా అలాగా మీ బాధ్యత మరుస్తున్నారు. రేపు 1/11 నుంచి ఇలా బ్లాక్ అయితే ఆ బ్లాక్ అయిన ఇంటి ముందర ఇటు 20 ఇళ్ళు అటు 20 ఇళ్ళు వాళ్ళే క్లీన్ చేపియాలి. మాకు మనుషులు చిక్కటం లేదు, మనుషులు చిక్కటం లేదు. మీరు బాధ్యత తీసుకోండి. మీ శానిటరీ వేస్తారు దాంట్లోకి, మీ డైపర్లు వేస్తారు, మీ ఇంట్లో ఏమేమి వేయకూడదు అన్నీ వేస్తారు, టీ షర్ట్లు, డ్రాయర్లు. 1/11 నుంచి ఎక్కడ బ్లాక్ అయితే, ఎక్కడ బ్లాక్ అయితే ముందర 20 ఇళ్ళు, వెనకాల 20 ఇళ్ళే బాధ్యులు. చూడండి, పక్కదే.
నా ఎంత ఎన్నికన్నా?
మీరంతా రండి.